ఆకాశవాణి జాతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. దేశ సమగ్ర స్థిరమైన అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. భారత్, మారిషస్ దేశాలు ఎనిమిది కీలక రంగాలకు సంబంధించి అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశాయి. మారిషస్ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అధ్యక్షుడు ధరమ్ గోఖుల్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రదానం చేశారు. పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఆయిల్ ఫీల్డ్స్ సవరణ బిల్లు 2024కు ఈరోజు లోక్సభ ఆమోదం తెలిపింది. వార్తల వివరాలు. దేశ సమగ్ర స్థిరమైన అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. చండీగఢ్లోని పంజాబ్ విశ్వవిద్యాలయం 72వ స్నాతకోత్సవంలో రాష్ట్రపతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వికసిత్ భారత్ లక్ష్య సాధనలో విశ్వవిద్యాలయాలు ఆవిష్కరణ, పరిశోధనలను ప్రోత్సహించాలన్నారు. విద్యార్థులు భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా సాంకేతిక పరిజ్ఞానాన్ని కలిగి ఉండాలన్నారు. మహిళలు ప్రతి రంగంలోనూ రాణిస్తున్నారని సంతోషం వ్యక్తం చేశారు. విశ్వవిద్యాలయం సాధించిన విజయాలను రాష్ట్రపతి ప్రశంసించారు.
कि यूनिवर्सिटीज इंडस्ट्री लिंकेज और फ्यूचर रेडीनेस पर अधिक काम करने की आवश्यकता है। विश्वविद्यालय के विद्यार्थी जिन विषयों में भी पढ़ाई कर रहे हैं, उनमें एप्लीकेशन बेस्ड शिक्षा होनी चाहिए। इसलिए ये जरूरी है कि हर विद्यार्थी के पास चुनौतियों का सामना करने के लिए पॉजिटिव माइंडसेट और एडवांस्ड स्किल सेट है और इमर्जिंग टेक्नोलॉजी की जानकारी और उनका सदुपयोग करने की क्षमता को अर्जित और निरंतर विकसित करने की जज्बा हो, आपकी सफलता के लिए आवश्यक। आप जैसे सक्षम युवाओं को देश के पिछड़े और वंचित वर्गों के लोगों के लिए अवश्य कार्य करना चाहिए।
భారతదేశానికి మారిషస్ కీలక భాగస్వామి అని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. మారిషస్ పర్యటనలో భాగంగా ఆ దేశ ప్రధానమంత్రి నవీన్ రామ్గూలంతో నరేంద్ర మోదీ చర్చలు జరిపారు. ఈ సమావేశంలో ఇరు దేశాలు కరెన్సీ పరిష్కార వ్యవస్థ, క్రెడిట్ సౌకర్య ఒప్పందం, ఆర్థిక నేరాలను ఎదుర్కోవడానికి సమాచారాన్ని పంచుకోవడం, ఎంఎస్ఎంఈ రంగంలో సహకారం, సుపరిపాలన కోసం ప్రభుత్వ అధికారులకు శిక్షణ వంటి ఎనిమిది అవగాహన ఒప్పందాలను చేసుకున్నాయి. అనంతరం పాత్రికేయుల సమావేశంలో నరేంద్ర మోదీ మాట్లాడుతూ రెండు దేశాల బంధాన్ని మెరుగైన వ్యూహాత్మక భాగస్వామ్య హోదాకు తీసుకువెళ్లాలని ఇరు దేశాల ప్రధానులు నిర్ణయించారని తెలిపారు. మారిషస్లో కొత్త పార్లమెంటు భవన నిర్మాణానికి భారత్ సహకరించనుందని, ప్రజాస్వామ్యానికి తల్లి వంటి భారత్ నుంచి మారిషస్కు ఇదొక కానుకగా భావిస్తున్నాం అని ప్రధానమంత్రి పేర్కొన్నారు. వాణిజ్యం, పరస్పర భద్రతా అంశాలపై ఇరు దేశాలు కలిసి పనిచేస్తాయని వివరిస్తూ.
भारत मॉरिशस साझेदारी को एनहेंस स्ट्रेटेजिक पार्टनरशिप दर्जा देने का निर्णय लिया है। यह मदर ऑफ डेमोक्रेसी की ओर से मॉरिशस को भेंट होगी। कम्युनिटी डेवलपमेंट प्रोजेक्ट के दूसरे चरण में 500 मिलियन मॉरिशियन रुपए के नए प्रोजेक्ट शुरू किए जाएंगे। अगले 5 वर्षों में भारत में मॉरिशस के 500 सिविल सर्वेंट्स को ट्रेनिंग दी जाएगी और मैरीटाइम सिक्योरिटी हमारी स्ट्रेटेजिक पार्टनरशिप का अहम हिस्सा है। Free, open, secure and safe Indian Ocean.
దేశంలో సుమారు 1,65,000 పోస్టాఫీసులు సేవలను అందిస్తున్నాయని కేంద్ర కమ్యూనికేషన్ల శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ తెలిపారు. వీటిలో దాదాపు 16,000 పోస్టాఫీసులు పట్టణ ప్రాంతాల్లో, 1,49,000కు పైగా పోస్టాఫీసులు గ్రామీణ ప్రాంతాల్లో పనిచేస్తున్నాయని వెల్లడించారు. లోక్సభలో ఒక ప్రశ్నకు లిఖితపూర్వక సమాధానమిస్తూ దేశంలోని అన్ని విభాగ పోస్టాఫీసులను కంప్యూటరీకరించామని అన్నారు. ఇండియా పోస్ట్ పేమెంట్స్ బ్యాంక్ కింద పోస్టాఫీసులు బ్యాంకింగ్, ఇతర డిజిటల్ సేవలను అందించేలా వీలు కల్పించామని కేంద్ర మంత్రి వివరించారు. పాకిస్తాన్లో పెషావర్ రైలు హైజాక్ ఘటనలో ఇప్పటివరకు 150 మంది ప్రయాణికులను రక్షించినట్టు పాకిస్తాన్ భద్రతా దళాలు వెల్లడించాయి. రక్షించబడిన ప్రయాణికులను సమీప పట్టణం మాక్కు తరలించి వైద్య సహాయం అందిస్తున్నట్టు తెలిపారు. ఈ ఘటనలో ఇప్పటివరకు 27 మంది మిలిటెంట్లను హతమార్చినట్టు ప్రకటించారు. బలూచిస్తాన్లోని కచ్ జిల్లాలో 400 మందికి పైగా ప్రయాణికులతో వెళ్తున్న రైలును బలూచ్ లిబరేషన్ ఆర్మీ BLA ఉగ్రవాదులు నిన్న హైజాక్ చేసిన సంగతి తెలిసిందే. ఆకాశవాణి జాతీయ వార్తలు వింటున్నారు. పార్లమెంటులో ప్రవేశపెట్టిన ఆయిల్ ఫీల్డ్స్ నియంత్రణ అభివృద్ది 2024 సవరణ బిల్లుకు ఈరోజు లోక్సభ ఆమోదం తెలిపింది. ఆయిల్ ఫీల్డ్స్ చట్టం 1948ని సవరించడానికి ఈ బిల్లును ప్రవేశపెట్టారు. ఇది సహజంగా లభించే hydrocarbon, coal bed methane, shale gas వంటి ఖనిజ నూనెల నిర్వచనాన్ని వివరిస్తుంది. బొగ్గు, లిగ్నైట్ లేదా హీలియం ఖనిజ నూనెలలో చేర్చబడవని ఈ బిల్లు స్పష్టం చేస్తుంది. బిల్లుపై చర్చకు కేంద్ర పెట్రోలియం, సహజ వాయువుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పురి సమాధానమిస్తూ ఇంధన భద్రత కోసం స్థోమత, లభ్యత, స్థిరత్వం అనే మూడు అంశాలను భారతదేశం విజయవంతంగా అధిగమించిందన్నారు. ప్రస్తుతం భారతదేశం 40 దేశాల నుండి దిగుమతులను చేపడుతోందని కేంద్ర మంత్రి తెలియజేస్తూ,
Today we are currently consuming 0.5 million barrels of crude oil in a day. If we continue to grow at 6.5, 7% rate of growth, it is only a matter of time that we will be consuming 6.5 and 7 million barrels of crude oil in a day. Our journey to become a Viksit Bharat by 2047 or to become a $30 to $40 trillion economy by 2040 or thereabout will require large amounts of energy in all forms. Our import dependence, both in terms of crude oil and natural gas, was on the rise.
మారిషస్లోని ఛాంప్ డి మాస్లో జరిగిన మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకలకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా 140 కోట్ల మంది భారతీయుల తరపున మారిషస్ ప్రజలకు జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ వేడుకలో భాగంగా మారిషస్ అధ్యక్షుడు ధరంబీర్ గోకుల్ భారత్ మారిషస్ భాగస్వామ్యానికి నరేంద్ర మోదీ చేసిన కృషికి గాను మారిషస్ అత్యున్నత పౌర పురస్కారమైన Commander of the Order of the Star and Key of the Indian Ocean అవార్డును ప్రదానం చేశారు. ఆ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అందుకున్న మొదటి భారతీయుడిగా ప్రధానమంత్రి మోదీ నిలిచారు. మారిషస్ జాతీయ దినోత్సవ వేడుకల కవాతులో పాల్గొన్న భారత నావికాదళం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చారిత్రాత్మక దండి మార్చ్లో పాల్గొన్న వారందరికీ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈరోజు నివాళి అర్పించారు. మహాత్మాగాంధీ నేతృత్వంలోని దండి మార్చ్ స్వావలంబన, స్వాతంత్ర్యం కోసం దేశవ్యాప్త ఉద్యమాన్ని ప్రేరేపించిందని సామాజిక మాధ్యమంలో పేర్కొన్నారు. దండి మార్చ్లో పాల్గొన్న వారి ధైర్యం, త్యాగం, సత్యం, అహింస వాటి పట్ల వారి నిబద్ధత తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉందని ప్రధానమంత్రి అన్నారు. అమెరికా ప్రతిపాదనల మేరకు 30 రోజుల కాల్పుల విరమణకు యుక్రెయిన్ మద్దతు తెలిపింది. నిన్న సౌదీ అరేబియాలోని జెడ్డాలో జరిగిన చర్చల అనంతరం రష్యాతో తక్షణ చర్చలకు అంగీకరించింది. ఈ ప్రతిపాదనలో కాల్పుల విరమణపై సుమారు నెల రోజుల విరామం ఉండాలని నిర్ణయించారు. ఈ ప్రతిపాదనలకు రష్యాకు తీసుకువెళ్లనున్నట్టు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియో విలేకరులకు తెలియజేశారు. అలాగే యుక్రెయిన్తో సైనిక సహాయం, నిఘా భాగస్వామ్యాన్ని అమెరికా తిరిగి ప్రారంభించనున్నట్టు ఆయన తెలిపారు. భారతదేశంలోకి బంగ్లాదేశ్ అక్రమ చొరబాటుదారులను అడ్డుకోవడానికి కేంద్ర ప్రభుత్వం వేగవంతమైన చర్యలు తీసుకుంటుందని కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిత్యానందరాయ్ పేర్కొన్నారు. రాజ్యసభలో ఆయన లిఖితపూర్వక సమాధానమిస్తూ బంగ్లాదేశ్ సరిహద్దులో భారత్లోకి అక్రమంగా ప్రవేశించిన 2601 మంది బంగ్లాదేశీయులను భారత బలగాలు అదుపులోకి తీసుకున్నాయని తెలిపారు. ఇరు దేశాల సరిహద్దు ప్రాంతంలో భద్రతను బలోపేతం చేయడానికి అధునాతన నిఘా, సాంకేతిక వ్యవస్థ, సమగ్ర ఇంటిగ్రేటెడ్ బార్డర్ మేనేజ్మెంట్ సిస్టమ్ వంటివి వినియోగిస్తున్నామని తెలిపారు. అంతేకాకుండా నిరంతర పెట్రోలింగ్, చొరబాటుకు అవకాశం ఉన్న ప్రదేశాల్లో ఫ్లడ్ లైట్లు, సోలార్ లైట్లు ఏర్పాటు, నదీ ప్రాంతాల్లో నిరంతరం పడవలతో పహారా చేపడుతున్నామన్నారు. బీఎస్ఎఫ్ నేతృత్వంలోని 15 మానవ అక్రమ రవాణా నిరోధక విభాగాలు భద్రతా ప్రమాణాలను మరింత బలోపేతం చేస్తున్నాయని నిత్యానందరాయ్ వెల్లడించారు. దేశీయ స్టాక్ మార్కెట్ సూచీలు స్వల్ప నష్టాల్లో ఈ రోజు ముగిశాయి. సెన్సెక్స్ ఉదయం 74,102 పాయింట్ల వద్ద ప్రారంభమై చివరికి 73 పాయింట్ల నష్టంతో 74,029 వద్ద ముగిసింది. నిఫ్టీ 27.40 పాయింట్లు కోల్పోయి 22,470 వద్ద స్థిరపడింది. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
దేశ సమగ్ర స్థిరమైన అభివృద్ధికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పిలుపునిచ్చారు. భారత్, మారిషస్ దేశాలు 8 కీలక రంగాలకు సంబంధించి అవగాహన ఒప్పందాలపై సంతకాలు చేశాయి. మారిషస్ దేశ అత్యున్నత పౌర పురస్కారాన్ని అధ్యక్షుడు ధరమ్ గోఖూల్ ప్రధానమంత్రి నరేంద్ర మోదీకి ప్రదానం చేశారు. ఆకాశవాణి జాతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు ఉదయం 6:45 ప్రాంతీయ వార్తలు వింటారు.